లేదు సార్.
ఒకటే రికార్డు నెలకొల్పారు.
ఇక అనుకోవచ్చు అనుకుంటా. సో
కానీ ఈ నెల రోజులుగా ముఖ్యమంత్రిగా మిమ్మల్ని చూసిన తర్వాత కలిగే అభిప్రాయం ఏంటంటే రేవంత్ రెడ్డిలో ఇద్దరున్నారు, రేవంత్ రెడ్డి కాక ఎవరంటే ఒకళ్ళు చంద్రబాబు, రెండో రాజశేఖర రెడ్డి.
అదే
కరెక్టేనా?
అంటే ఈ బలమైన ముద్ర నేను అదే చెప్పిన, వీళ్ళిద్దరూ
అంటే వాళ్ళు డెఫినెట్గా స్టడీ చేసి ఉంటారు కదా.
డెఫినెట్గా నేను ఎప్పుడూ కీన్గా
అంటే చాలామంది నమ్మలేదు, తేలిగ్గా తీసుకున్నారు. కానీ చాలా ప్లాన్డ్గా ముఖ్యమంత్రి అవ్వటమే లక్ష్యంగా వ్యూహరచన చేసుకుంటూ ప్రతి అడుగు అటు ఆ దిశగా వేసావు కదా.
అవును, దాంట్లో ఏం అనుమానం లేదు.
దాంట్లో చాలామంది అదే అంటున్నా,
ఇంకా మనం దాచిపెట్టుకున్న దాగేది కాదు, అబద్ధం చెప్తే అది అబద్ధం లాగానే ఉంటుంది.
అదే అక్కర్లేదు, అది ఫీల్ ప్రౌడ్ because you got it.
అది ఇక నేను పొద్దు నుంచి కూడా అట్లా అనుకోనే లైఫ్లో ఒక గోల్ ఉండాలి, దాని దిశగా పనిచేయాలని. సరే, నిరాశ చెందకుండా పనిచేయడం అనేది అది కొంచెం కష్టమైన పని అయినా కూడా కొంచెం అది తట్టుకొని ఒడిదుడుకులు ఇవన్నీ
బట్ నెల రోజుల్లో మంచి మార్కులు వచ్చాయి
<laughs> సార్. మీ అంటే అదే ఇక అనుకుంటున్నాను నేను, మీరు అందరూ ఏమనడం లేదంటే పర్లేదు బాగానే.
డెఫినెట్గా. అంటే నాకేదో పరిచయం ఉందని కాదు, కానీ డెఫినెట్గా బయట టాక్ వింటాం కదా, ఫీడ్బ్యాక్ వింటాం కదా.
అదే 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 బయట కూడా కొంచెం ఢిల్లీ పోయినా, ఢిల్లీలో కూడా ఇప్పుడు ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారిని, మిగతా మంత్రులందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్న వాళ్ళు, మా పార్టీ కాని వాళ్ళను, వైరుధ్యమైన సిద్ధాంతం ఉన్న వాళ్ళను, రాజకీయంగా ప్రధాన ప్రత్యర్థులైన వాళ్ళని కలిసినప్పుడు కూడా భిన్నంగా మనం వెళ్ళి అందరిని కలవడం, కానీ వాళ్ళు కూడా అదేవిధంగా కొంత ప్రోత్సహించినట్టుగానే కానీ మనం అడిగిన విషయాలను ఏం గారు చాలా కార్డియల్గా మాట్లాడారు.
కాంగ్రెస్ ముఖ్యమంత్రుల ధోరణికి భిన్నంగా పిఎం ఏమన్నాడు?
ఇక పర్సనల్ డిస్కషన్ కదా, కొంచెం చెప్పలేము. కాకపోతే ఒక మాట చెప్పాను, డెవలప్మెంట్ అనేది అదే డెవలప్మెంట్ అనేది డెవలప్మెంట్ మాకు అట్లా నేను అన్నా, మీరు మీ ప్రభుత్వాలు లేని ముఖ్యమంత్రుల దగ్గర కొంత పక్షపాత వైఖరి ఉంటుందని బయట చర్చ జరుగుతుందని, అసలు అట్లుండదు.
అంటే నేను అనేది పర్సనల్ కాదు, మామూలుగా.
మా దృష్టికి సమస్యలు తీసుకొస్తే, రాష్ట్రం యొక్క అవసరాలను వివరిస్తే తప్పకుండా ఫ్రేమ్ వర్క్లు ఉన్న అన్నిటిని మేము చేస్తాం. మా దగ్గరికే రాకుండా బయట బయట మీరు మాట్లాడుకొని, మీరు అనుకొని, మీరు రాజకీయ